idtv మన ఉనికి మన వాణి. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. కల్కి two eight nine eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించిందంటూ చేసిన వ్యాఖ్యలను సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కు అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టుపైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. అయితే తాజాగా ఈ వ్యాఖ్యలపై కల్కి దర్శకుడు నాగాశ్విన్ సైతం స్పందించారు. కల్కి సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్టు చేసిన నెటిజన్ ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగాశ్విన్ స్పందిస్తూ టాలీవుడ్ బాలీవుడ్ అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్ళొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగాశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదు, అర్షద్ పిల్లల కోసం తాము కల్కి బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇక కల్కి రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తానని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తానని నాగాశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు, కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగాశ్విన్ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ విడుదల చేసిన most popular male film star in India జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరీ ముందంజలో నిలిచారు మన ప్రభాస్.